ఇది కాదు, నావాల్సింది అంతే.
యాతాన్స్ నాయుడు దేవరపల్లి వారి బండి రెండు మైసూర్ ఎద్దులే చాలా చక్కగా చాలా స్పీడ్ గా వస్తున్నాయండి. యాతాన్స్ నాయుడు దేవరపల్లి వారి బండి రెండు మైసూర్ ఎద్దులు చాలా చక్కగా చాలా స్పీడ్ గా, అబ్బబ్బబ్బా, ఏ స్పీడ్ గా వస్తున్నాయండి. అయ్యా హర్షవర్ధన్ నాయుడు దండుసూరు వారు, హర్షవర్ధన్ నాయుడు దండుసూరు వారు, అయ్యా మీరు కూడా మీ యొక్క బండి ఎద్దుతో సిద్ధంగా ఉండాలండి. హర్షవర్ధన్ నాయుడు దండుసూరు వారు, అయ్యా మీరు కూడా మీ యొక్క బండి ఎద్దుతో సిద్ధంగా ఉండాలండి. అలాగే ఏడవ బండి ఏడువాక సత్యబాబు వల్లంపూడి, అయ్యా నాయుడు గారు మీరు కూడా మీ యొక్క బండి ఎదురుతో సిద్ధంగా ఉండాలండి. యాతాన్స్ నాయుడు దేవరాపల్లి వారి బండి చాలా చక్కగా చాలా స్పీడ్ గా మొదటి రౌండ్ పూర్తి చేసి అదే విధంగా రెండో రౌండ్ కూడా చాలా చక్కగా వస్తున్నాయండి. రెండు మైసూర్ ఎద్దులే చాలా చక్కగా వస్తున్నాయండి. రెండు మైసూర్ ఎద్దులే. అయ్యా ఆరవ బండి హర్షవర్ధన్ నాయుడు దండుసూరవరం, హర్షవర్ధన్ నాయుడు దండుసూరం, అయ్యా మీరు కూడా మీ యొక్క బండి ఎద్దులతో సిద్ధంగా ఉండాలండి. మీరు కూడా మీ యొక్క బండి ఎద్దులతో సిద్ధంగా ఉండాలండి. యాతాన్స్ నాయుడు దేవరాపల్లి వారి బండి చాలా చక్కగా చాలా స్పీడ్ గా వస్తున్నాయండి. రెండో రౌండ్ పూర్తి చేయడం చాలా స్పీడ్ గా వస్తున్నాయండి.
వచ్చేస్తుంది లోపలికి వచ్చేసింది.
చాలా చక్కగా చాలా స్పీడ్ గా వస్తున్నాయండి. యాతాన్స్ నాయుడు దేవరాపల్లి వారి బండి మూడో రౌండ్ పూర్తి చేయడానికి చాలా స్పీడ్ గా వస్తున్నాయి. అయ్యా ఆరవ బండి హర్షవర్ధన్ నాయుడు దండుసూరవరం, హర్షవర్ధన్ నాయుడు దండుసూరు, అయ్యా మీరు మీ యొక్క బండి ఎదురులో సిద్ధంగా ఉండాలి. యాతాన్స్ నాయుడు దేవరాపల్లి వారి బండి మూడో రౌండ్ పూర్తి చేయడానికి చాలా స్పీడ్ గా వస్తుంది. కావున మీరు మీ యొక్క బండి ఎదురులో సిద్ధంగా ఉండాలండి. హర్షవర్ధన్ నాయుడు, హర్షవర్ధన్ నాయుడు దండుసూరవరం, అయ్యా మీరు మీ యొక్క బండి ఎదురుతో సిద్ధంగా ఉండాలండి. యాతాన్స్ నాయుడు దేవరాపల్లి వారి బండి మూడో రౌండ్ పూర్తి చేయడానికి చాలా స్పీడ్ గా వస్తున్నాయండి. అయ్యా బండి పరిగెట్టే ప్రదేశంలో ఎవరూ ఉండొద్దు. చాలా స్పీడ్ గా వస్తున్నాయి.
2:25 రా.
స్టాప్.